సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నాటికల్ ఇష్యూ ఇట్స్ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థంలో కనిపించేది ఎవరు కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐమ్ నాట్ ఎబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేసు నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్న ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ నీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీటర్ స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ ఇట్ అసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈక్కువ లా దట్స్ హార్డ్లీ అద్దంలో కనిపించే అతను అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మీర సంగతి ఉండొచ్చు అది కాదు డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే హియర్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా కమ్ ఇట్స్ ఓకే ఇస్ లైక్ మ్యాజిక్ రిషి అంటే మన సినిమాలు చూస్తాం అలా వీడికి కళ్ళు తెల్లగలేవు హెయిర్ చిందరి లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దాట్స్ వడ్ ఐఎమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుకేనే సార్ సార్ అసలు అర్థంలో కనిపడేది ఎవరు సార్ బతుకున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు సార్ అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రామ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా అని కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది ఓకే బ్రేవ్ దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ అపార్చునిటీ మిరర్ లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు అనుకోవాలి సార్ డాక్టర్ ఈ భూమి మీద అలాంటి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం ఈ డివైస్ పేరు ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడు చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ హో మేకింగ్ సెన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసాడు ఓకేనా ఏమీ లేదు ఎందుకంటే దిర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి యూ డాక్టర్ యూ గారు డాక్టర్ గారు నేను భయపడ్డా సార్ అద్దంలో రిషిక్ బదులు వేరే మనిషికి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు ఇప్పుడు దయ్యం అని చెప్తున్నారు సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్ తో ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను హోప్ యూ అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డ్ యాక్చువల్ మెషిన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ ఉంటుంది ప్లే చేస్తుంది సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్ లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి సార్ మేము పర్సనల్ గా మాట్లాడుకోవాలి బయటికి వెళ్ళు ఓకే సార్ తలుపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా నాకు తెలుసు సార్ తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు తెలిస్తే ఎటా పిలిపిస్తారో ఏమండి ఆ మిర్రర్ లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే పంపించేవాడి కదా నన్ను గుర్తుపట్టింది అరే పోసెడతావా అని నన్ను కొట్టదండి సార్ చిన్న రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా అట్లీస్ట్ చెప్తా వాడెవడో దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్ సార్ చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దెయ్యం నేను పాస్ తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిసిపోయి ఉంది ఏ పోలీసులు మాత్రం దయ్యం అంటే భయపడదా సీఎం కూడా భయపడతారు సార్ దయమంటే దయ్యాన్ని పడుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా నో మోర్ పేషెన్స్ ప్లీజ్ దెయ్య సమస్య అయితే మాంతృకుడు పిలవాలి నన్ను పిలిస్తే వస్తుందిరా సార్ కనబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నాడు దేవుడా నువ్వే కాపాడాలి Follow, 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 follow me. Why he follow, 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 follow me. Why are you following, sir? Who are going to show me? Ah! Ah, ah, ah. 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 పడవ సార్ కాదు సార్ ఏ రోజు సింగిల్ ఎన్పి తీసుకోలేదు సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంచులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్ సార్ ఎంతసేపు మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకులే డ్రామాలు ఆడుతున్నావా మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దాం అనుకోలేదు సార్ అవును కదా సార్ సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు సార్ సార్ ఎక్కడికి ఈ ఈసారి ఎక్కడికి సారు అరే ఏమైంది సారు మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా